రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మహిళా సమాజం నిరసనలు తెలపడం చూస్తుంటే వారిలో ఎంత చైతన్యం వచ్చిందో రాష్ట్ర ప్రజానీకం గమనించింది. ముందుగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు అనగానే మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది మహిళలే. ఎందుకంటే మన సమాజంలో మహిళలు పూజనీయులు. అటువంటి మహిళా సమాజాన్ని ఉద్దేశించి సాక్షి యాజమాన్యం కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజు గారు అటువంటి వేశ్య పదజాలాన్ని ఉపయోగించి అనుచిత వ్యాఖ్యలు చేయటం ఇది మన మహిళా సమాజానికి, మన దేశ సంస్కృతి సాంప్రదాయాల మీద దాడి చేసినట్టే. అటువంటి పదజాలం వాడారంటే వారు ఎంత కిరాతక మనస్తత్వమో మనకు అర్థమవుతుంది. మరి అమరావతి పేరులోనే అమ్మ అన్న పదం ఉంది. అమ్మ అంటే అందరికి అమ్మే. అటువంటి అమ్మని పట్టుకొని ఇట్లా వేశ్యల రాజధానిగా మాట్లాడటం అనేది చాలా దుర్మార్గమైన చర్య. గతంలో కూడా అప్పటి మంత్రి బొత్స సత్యనారాయణరావు అమరావతి ప్రాంతాన్ని శ్మశాన స్థలంగా అభివర్ణించాడు. సజ్జల రామకృష్ణారెడ్డి అయితే అప్పుడు కూడా మహిళను ఉద్దేశించి వీరంతా పేడ్ ఆర్టిస్టులు, మేకప్ రంగులు వేసుకొని వస్తున్నారని హేళనగా మాట్లాడాడు. అదేవిధంగా అంబటి రాంబాబు అమరావతి రైతులను, మహిళలను వీరందరూ పొగరబోతులు, బలిసినోళ్ళంటూ అనాచితంగా, అనాలోచితంగా మాట్లాడారు. ఇప్పటికైనా వారి మాటలు వెనక్కి తీసుకోవాలి, మహిళా సమాజానికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తూ సెలవు తీసుకుంటున్నా.